Welcome to Rajaneethi. దేశ రాజధాని ఢిల్లీ వేదికగా కేంద్ర మంత్రుల సమక్షంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఐటీ శాఖ మంత్రి నారా లోకేష్ గారు గూగుల్ కంపెనీతో చారిత్రక ఒప్పందం కుదుర్చుకున్నారు. ప్రపంచ ప్రఖ్యాత టెక్ కంపెనీ అయిన గూగుల్ విశాఖపట్నంలో వచ్చే ఐదేళ్లలో పదిహేను బిలియన్ డాలర్ల పెట్టుబడితో గిగావాట్ డేటా సెంటర్ ఏర్పాటు చేస్తుంది. గూగుల్కు ఏషియాలో, అమెరికా బయట ఇది అతిపెద్ద ప్రాజెక్టు. అమెరికా బయట అతిపెద్ద ప్రాజెక్టు, గూగుల్ ఏర్పాటు చేస్తున్న అతిపెద్ద ప్రాజెక్ట్ ఇది. ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తును మార్చే ప్రాజెక్ట్ ఇది. దీని ద్వారా సంవత్సరానికి పదివేల కోట్ల జిఎస్డిపి వస్తుంది, జిఎస్డిపి ఆదాయం వస్తుంది, లక్ష ఎనభై ఎనిమిది వేల ఉద్యోగాలు వస్తున్నాయి. ఇది ఒక చారిత్రాత్మకం అని ఎందుకు చెప్తున్నానంటే, దేశంలోకి వస్తున్న అతిపెద్ద విదేశీ ప్రత్యక్ష పెట్టుబడి ఇది. ఇంతవరకు ఇంత పెద్ద మొత్తంలో ఇండియాలో ఏ కంపెనీ పెట్టుబడి పెట్టలేదు. బయట నుంచి వచ్చి ఇండియాలో ఇంత పెట్టుబడి ఏ కంపెనీ పెట్టలేదు. ఈ ఘనతని కేంద్రం సహకారంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఐటీ శాఖ మంత్రి నారా లోకేష్ గారు సాధించారు. అమెరికా బయట గూగుల్ పెడుతున్న అతిపెద్ద పెట్టుబడి, దీన్ని సాధించినందుకు ఆంధ్రప్రదేశ్ ప్రజలుగా అందరూ గర్వించాలి. గ్లోబల్ కనెక్టివిటీ హబ్గా విశాఖపట్నం డెవలప్ కాబోతా ఉంది. విశాఖపట్నం నుంచి పన్నెండు దేశాలతో సబ్సీ కేబుల్ విధానం ద్వారా అనుసంధానం చేయబోతున్నారు. జెమినీ ఏఐతో పాటు గూగుల్ అందించే ఇతర సేవలు కూడా ఈ డేటా సెంటర్ ద్వారా అందుతాయి. ఈ డేటా సెంటర్ ద్వారా ప్రపంచ స్థాయి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నిపుణులు తయారయ్యేందుకు అవకాశం ఉంది. ఇది భారతదేశంలోనే కాదు, విశాఖపట్నం నుంచి వివిధ దేశాలకు కనెక్టివిటీ ఇచ్చేలాగా ఈ డేటా సెంటర్ని డెవలప్ చేస్తున్నామని Google cloud C E O Thomas Kurian ప్రకటించారు. ఇండియాలో చాలా పెద్ద నగరాలు ఉన్నాయి, ఐటీ కేంద్రాలు ఉన్నాయి. అయినా కూడా గూగుల్ కంపెనీ విశాఖపట్నం వైపు మొగ్గిందంటే దానికి కారణం ఐటీ శాఖ మంత్రి నారా లోకేష్ గారు. గత కొంతకాలంగా నారా లోకేష్ ఆ కంపెనీ ప్రతినిధులతో జరిపిన చర్చలే దీనికి కారణం. ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగు జూన్లో, అక్టోబర్లో లోకేష్ గారు అమెరికా పర్య అమెరికాలో పర్యటించారు. పర్యటించినప్పుడు శాన్ ఫ్రాన్సిస్కోలో గూగుల్ క్లౌడ్ సీఈఓ థామస్ కురియన్తో జరిపిన చర్చల్లో ఈ ప్రాజెక్టును ఆంధ్రప్రదేశ్లో పెట్టాలని అభ్యర్థించారు. ఆ సమావేశంలో ఆంధ్రప్రదేశ్లో ప్రపంచ స్థాయి ప్రమాణాలతో ఏఐ ఎకోసిస్టమ్ ఏర్పాటు చేయటం మీద కూడా చర్చించారు. కావాల్సినంత మ్యాన్ పవర్ అందుబాటులో ఉంది మా దగ్గర, అంతేకాకుండా ప్రోత్సాహకాల పరంగా కూడా బెస్ట్ ప్యాకేజ్ ఇస్తామని నారా లోకేష్ ఆయనతో చెప్పారు. ఆ తర్వాత కూడా కంపెనీ ప్రతినిధులతో నిరంతరం సంప్రదింపులు చేశారు. పలు దఫాలుగా జరిగిన చర్చలు చివరకు కార్యరూపం దాల్చాయి. గూగుల్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ హబ్ విశాఖపట్నానికి వచ్చేందుకు మార్గం సుగమం చేశారు నారా లోకేష్. ఒప్పందం తర్వాత పనులు ప్రారంభించి మూడేళ్లలో తొలి దశ పూర్తి చేస్తామని చెప్తా ఉన్నారు.
Google లాంటి సంస్థ ఆంధ్రప్రదేశ్కి వస్తుందంటే దాన్ని ఒక భారీ పిల్లర్గా ఉపయోగించుకొని IT కోట కట్టేయచ్చు. ఆ పిల్లర్ని ఆధారంగా చేసుకుని విశాఖపట్నాన్ని డేటా IT రంగాల్లో అగ్రగామిగా నిలపొచ్చు. ఇప్పటికే విశాఖలో టీసీఎస్, అసెంచర్, కాగ్నిజెంట్ వంటి సంస్థలు క్యాంపస్లు ప్రారంభిస్తున్నాయి. టీసీఎస్ అయితే డెవలప్మెంట్ సెంటరే కాకుండా గిగాబైట్ డేటా సెంటర్ కూడా ఏర్పాటు చేస్తామని ప్రకటించింది. ఈ డేటా సెంటర్ కూడా గ్రౌండింగ్ అయితే విశాఖలో IT ఏ స్థాయికి వెళ్తుందో మనం ఊహించలేం. హైదరాబాద్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మైక్రోసాఫ్ట్ అధినేత బిల్ గేట్స్ని ఒప్పించి మైక్రోసాఫ్ట్ డెవలప్మెంట్ సెంటర్ ఏర్పాటు చేయించిన తర్వాత ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రముఖ IT సంస్థలన్నీ కూడా హైదరాబాద్ మీద దృష్టి పెట్టినాయి, హైదరాబాద్లో క్యాంపస్లు పెట్టినాయి. ఇప్పుడు విశాఖపట్నంలో గూగుల్ ఏర్పాటైన తర్వాత, గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటైన తర్వాత విశాఖలో కూడా అలాంటి వాతావరణమే వస్తుంది. గూగుల్ చేపట్టే ఈ ప్రతిష్టాత్మక ప్రాజెక్టు విశాఖపట్నాన్ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సిటీగా మార్చబోతుంది. విశాఖపట్నానికి మరిన్ని గ్లోబల్ పెట్టుబడులు వచ్చే అవకాశం కూడా ఉంది. టెక్నాలజీ, ఇన్నోవేషన్ రంగాలకు సంబంధించి విశాఖపట్నం ఒక ప్రధాన కేంద్రంగా మారబోతుంది. ఒక మాటలో చెప్పాలంటే రాష్ట్ర విభజన తర్వాత ఆంధ్రప్రదేశ్లో IT రంగం జీరో లేవు అసలు. మొత్తం ఉన్న కంపెనీలన్నీ హైదరాబాద్లోనే ఉండేవి. IT exports అన్నీ హైదరాబాద్ నుంచే జరిగేవి. ఏదో ఇక్కడ చిన్న చిన్న కంపెనీలు ఉండేవి విశాఖలో. అలాంటి పరిస్థితి నుంచి ఇప్పుడు IT రంగం పరుగులు పెట్టే పరిస్థితి వచ్చేసింది. అనుకూల వాతావరణం ఏర్పడింది. కూటమి ప్రభుత్వం రావడంతోనే గతంలో జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల పాలన తాలూకా చేదు అనుభవాలన్నింటినీ కూడా చెరిపేస్తున్నారు. పరిశ్రమలకు అనుకూలమైన వాతావరణాన్ని క్రియేట్ చేస్తున్నారు. హైదరాబాద్, బెంగళూరు, పూణే వంటి నగరాలతో IT రంగంలో ఇప్పుడు విశాఖపట్నం పోటీ పడబోతోంది. ఆంధ్రప్రదేశ్ ప్రజలు గర్వంగా మాకు ఒక IT నగరం ఉందని చెప్పుకునే రోజులు వచ్చేసాయి. దీనికి ప్రధాన కారకుడైన IT శాఖ మంత్రి నారా లోకేష్ గారి కృషిని అందరం అభినందించాల్సిందే.
Like, share and subscribe to Rajaneethi Channel.